నమస్కారం, Mana Prantham News కి స్వాగతం. కన్నతండ్రిని గొడ్డలితో నరికి కసాయిగా మారాడు ఆ కొడుకు. గత కొన్నేళ్లుగా మతిస్థిమితం లేక తిరుగుతున్న ఆ కొడుకు రాత్రి వేళల్లో నిద్రిస్తున్న సమయంలో తండ్రిని నరికి చంపడంతో ఊరంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలం రాయపల్లి గ్రామంలో గత రాత్రి గ్రామానికి చెందిన కావలి నారాయణ 56 సంవత్సరాలు ఇంట్లో నిద్రిస్తుండగా తన కొడుకు నందు 30 సంవత్సరాలు ఒక్కసారిగా గొడ్డలితో తన తండ్రిని నరకడంతో తండ్రి నారాయణ అక్కడికక్కడికే మృతి చెందాడు. దీంతో విషయం గ్రామస్తులకు తెలియడంతో పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నారాయణ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం నారాయణ మృతికి కారణమైన తన కొడుకు నందును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా కొడుకు నందుకు మతిస్థిమితం లేకపోవడంతో నిత్యం ఇంట్లో తండ్రి కొడుకులు గొడవ పడేవారని, దీంతో గత రాత్రి కొడుకు నందు గొడ్డలతో తన తండ్రిని నరికి చంపాడని గ్రామస్తులు తెలిపారు. కాగా సంబంధిత ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఇంట్లో ఎవరు లైట్
వెంకటేష్ అన్ని బయట పెట్టి ఒక చిన్న లేబుల్ రైట్.
అసలు ఏమైంది కరెంట్?
ఇట్లే వండుకున్నాడు. గుడ్డలు ఆడ తలుస్తుంది, గుడ్డలు ఉన్నది. అలానే ఇక్కడ మళ్ళీ పండుకున్నాడు. ఫస్ట్ దెబ్బ పడ్డాక.
మీ ఇద్దరేనా? నలుగురా? పెద్ద ఆయన? నువ్వు పక్కన ఉంటావు, పక్కన. ఇక్కడికి వస్తారా వాళ్ళు? రిక్వెస్ట్ కాడికి వస్తే దవాఖాన. ఇద్దరు కావాలా సార్? ఇద్దరు కావాలి. ఏ పర్లేదు, మీకు బంధువులు వాళ్ళు కాకుండా, పాలు బంధువులు కాకుండా వేరే వాళ్ళు.
అన్ని రాసుకున్నాను, అన్ని రాసుకున్నాను, అన్ని చేస్తాను.
ఇది మన జిరాక్స్
తీసుకుంటాం.
మీరు తీసుకుంటాం.
ఎట్లా జరిగిందన్న?
రాత్రి మా అన్న పండుకున్నాడు. పండుకున్న తానే వచ్చి వానికి మనసులో ఎట్లా బుద్ధి పుట్టింది, ఇక గుడ్డలు తీసుకొచ్చి ఇక ఆకస్మికంగా నరికిండు.
హ్మ్.
గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి కొట్లాడిరా ఎప్పుడైనా?
ఇటువంటి దారుణం అయితే ఇంతకుముందు అయితే జరగలేదు. చిన్న చిన్న గొడవలే జరుగుతుండే, ఇంత ఘోరంగా అయితే జరగలేదు అన్నాడు.
అంటే పక్క వాళ్ళ ఎవరి దగ్గరనైనా కొట్లాడుతుండే ఓన్లీ తల్లిదండ్రుల పైనేనా?
ఆహా, తల్లిదండ్రుల మీద కొట్లాడుతుండే, పక్క వాడు దానికి ఎవరు దానికి పోకుండే.
హ్మ్. అతను ఏం పని చేస్తుండే?
సో వ్యక్తి ఎలాంటి వాడు?
ఆయన ఊరికనే తిరుగుతుండే. ఈ మా ఆయననేమో కంపెనీలో అమ్మాయిలు పని చేస్తుండే.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన వ్యక్తి ఇంతకు పుట్టుకతోటే ఇట్లా అయిండా? లేదంటే ఈ మధ్యలో ఇట్లా?
మధ్యలోనే అయింది, మధ్యలోనే అయింది.
మధ్యలనే. ఎన్ని సంవత్సరాలు అట్లా అయ్యుంటది?
పుట్టుకతోటి మంచిగానే ఉన్నాడు. 12 సంవత్సరాలు అయింది.
అలా కావడానికి ఏమన్నా కారణాలేమన్నా ఉన్నాయా? లేకపోతే అతనంతకు అతనే?
కారణాలు అయితే మాకు ఎక్కడ బయట వాళ్ళే బాగానే ఉన్నాడు, కారణాలు అయితే లేవు.
హ్మ్. ఓకే.
రాత్రి ఈ చనిపోయిన ఆయన తమ్ముడు రవి అనే ఆయన నాకు 11:45కు ఫోన్ చేసిండు. అన్న ఇట్లా అన్న కొడుకు ఇట్లా గొడ్డలతో నరికిండు అన్న, నాకేం దోస్తలేదు, ముదిరేటిపల్లె కాడ చిల్లబడ్డా, నాకు ఏం దోస్తలేదు అన్న, ఎక్కడ తీసుకుపోవాలో నాకైతే ఏం దోస్తలేదు అన్న, నువ్వు జల్దీ రా అన్న హాస్పిటల్ కాడికి అని ఫోన్ చేసిండు. వెంబడే నేను జడ్చర్ల గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి పోయినా. పోయి వచ్చే వరకు ఆ డాక్టర్ను వాళ్ళను డ్యూటీ డాక్టర్ని సంప్రదిస్తే అప్పటికే ప్రాణం పోయింది సార్, ఇప్పటికే హాఫ్ అన్ అవర్ అయింది ఈమె చనిపోయి అని చెప్పడం జరిగింది. అప్పుడే ఆటోలో తీసుకొని వచ్చిండు. అప్పుడే మన పోలీస్ స్టేషన్కు వాళ్ళ ఎస్ఐ గారికి వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత మార్చురీకి తరలించి మార్చురీలో ఆ డెడ్ బాడీని అక్కడ పెట్టి రావడం జరిగింది. ఇదొక మా ఊర్లో ఇదొక తండ్రిని కొడుకు చంపడం అనేది ఒక విషాద గాథగా మా గ్రామానికి, రాయపల్లి గ్రామానికి మా బాధాకరంగా మిగిలిపోయింది. అతను ఎవరితోనికి ఒకరు పోయేటోడు మనిషి కాదు, ఎవరిని గురించి మంచిగా చిరునవ్వుతో పలకరించిన వ్యక్తి కాబట్టి మాకు ఈరోజు రాయపల్లిలో అందరికీ కూడా చాలా బాధగా దిగ్భ్రాంతితో లోనవుతున్నామని తెలియజేస్తాం.